హాయ్ ఎవ్రీవన్, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మనం చాలాసార్లు బస్సులో ప్రయాణిస్తూ ఉంటాం, సౌకర్యం కోసం ఏసీ బస్సుల్లో కూడా ప్రయాణిస్తూ ఉంటాం. అలా నువ్వు నిద్రపోతున్నప్పుడు నీకు తెలియకుండా, నీ తప్పిదం లేకుండా 3 గంటల అర్ధరాత్రిలో నీకు తప్పించుకునే వీలు కూడా లేకుండా అగ్నిలో దహనం అయిపోతే ఎలా ఉంటుంది? కర్నూలు దగ్గర బస్సు వస్తుండగా 3 గంటల ప్రాంతంలో యాక్సిడెంట్ జరిగింది. వాళ్ళకి అసలు తప్పించుకునే వీలుందా? సపోజ్ మనమే ఉందాం అనుకున్నాం, నువ్వు నిద్రపోతూ ఉంటావు, గాఢ నిద్రలో ఉంటావు 3 గంటలంటే, ఆ సమయంలో తప్పించుకోవడానికి వీలుందా? సరే, ఆల్మోస్ట్ 25 మంది చనిపోయారు ఈరోజు 24th October. Bengaluru నుంచి హైదరాబాద్కి కావేరీ బస్సులో ట్రావెల్ చేస్తున్నటువంటి ఆల్మోస్ట్ 42 మెంబర్స్, 40 పైగా వాళ్ళు ట్రావెల్ చేస్తూ ఉంటే దాంట్లో 25 మంది చనిపోయారు. ఓన్లీ 10-14 మంది మాత్రమే బయటపడ్డారు. ఇది అర్ధరాత్రి 3 గంటలకు జరిగింది. ఈ వీడియో రికార్డ్ చేసే సమయానికి పోలీసు వారు ఇచ్చిన సమాచారం ప్రకారం మొదటగా ఒక బైక్ యాక్సిడెంట్ జరిగిందంట. ఆ బైక్ యాక్సిడెంట్ జరగడం వల్ల ఆ బైక్ అనేది బస్ కిందికి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే బైక్ బస్ కిందికి వెళ్ళిపోయిందో అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ ట్యాంక్ పేలిందంట. ఎప్పుడైతే పెట్రోల్ ట్యాంక్ పేలిందో బస్ మొత్తం అగ్గి అంటుకునేసింది. వాళ్ళు ఎంత ట్రై చేసినా కొంతమంది మాత్రమే బయట రాగలిగారు, చాలామంది చనిపోయారు. ఇంతకుముందు మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు సగటు భారతీయునికి వాని జీవితానికి ఈ భారతదేశంలో విలువ లేదు. నువ్వు ఈ గవర్నమెంట్స్ కానివ్వండి, అది తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, హోల్ ఇండియానే కానివ్వండి, ఎవడు మీ ఫ్యామిలీస్ని రక్షించడు. నీకోసమై ఎవడు పని చేయట్లేదు. మహా అయితే వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, 4 ట్వీట్లు పడేస్తారు, సానుభూతి సానుభూతి సానుభూతి, 5 లక్షలు 10 లక్షలు అని చెప్పి డబ్బిస్తారు, అయిపోయి అక్కడితో వాళ్ళు చేతులు దులుపుకుంటారు. అసలు ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వారిని ఎందుకు కంట్రోల్ చేయట్లేదు? సరే, యాక్సిడెంట్ అనేది ఎప్పుడైనా ఎవరికైనా జరగచ్చు. మనము బయటకు రావడానికి వారికి తగిన సమయం ఉన్నిందా? ఒకవేళ ఆ సమయం ఉంటే బయటకు రావడానికి ఆ బస్సులో తగిన ఏర్పాట్లు ఉన్నాయా? ఎగ్జిట్ డోర్స్ ప్రాపర్గా ఉన్నాయా? ఎగ్జిట్ డోర్స్ ప్రాపర్గా లేకపోతే వాళ్ళు ఎలా బయటకు వస్తారు? వీటిని అంతటిని ప్రైవేట్ వెహికల్స్ మనం చాలా చూస్తుంటాం, ఈ ఏసీ వెహికల్స్ యాక్సిడెంట్ అవ్వడం. ఎందుకంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోరు, వాళ్ళు చాలా రూల్స్ ఫాలో అవ్వరు. ఎందుకంటే వాళ్ళు లక్షలు లక్షలు కోట్లు బ్రైబ్ ఇస్తారు, అంతే వెళ్ళిపోయే వాళ్ళు. నువ్వేం చేసినా తప్పు కాదు. తర్వాత యాక్సిడెంట్ జరగచ్చు, కానీ మానవ తప్పిదం వల్ల ఇంతమంది చనిపోవడం అనేది చాలా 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 బాధాకరమైన విషయం. ఇప్పుడు ఆ 25 కుటుంబాలకి దిక్కెవరు? వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? ఇవంతా ఎవరు ఆలోచించరు. ఈ జరిగిన ఇన్సిడెంట్లో తప్పెవరిదో మీరే కమెంట్ చేయండి. అసలు ఆ బస్సులో ట్రావెల్ చేసిన వాళ్ళదా, ప్రైవేట్ ట్రావెల్స్ వాడిదా, గవర్నమెంట్స్దా, ఆ బస్సును ప్రాపర్గా చెక్ చేయనటువంటి వాడిదా, అసలు ఆ యాక్సిడెంట్ చేసిన డ్రైవర్దా? మీ ఒపీనియన్ తెలియపరచండి. అలాగే మరిన్ని విషయాల కోసం మా ఛానల్ Subscribe చేసుకోండి. Thank you so much.